AI Effect రెండు వేల ముప్పై నాటికి తొంభై తొమ్మిది శాతం ఉద్యోగాలు మటాష్ అంటున్నారు నిపుణులు. ఏఐతో జరిగే నష్టాన్ని పూడ్చేందుకు ప్లాన్ బి కూడా ఉండదట. ఏఐతో కంపెనీలకు ఆదాయం పెరుగుతుంది, ప్రాధాన్యత పెరుగుతుంది. అందుకే మాన్యువల్ వర్క్ కోడర్స్, ప్రాంప్ట్ ఇంజనీర్లు కూడా తట్టాబుట్టా సర్దుకోవాల్సిందే అంటున్నారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగులు కాళ్ల కింద భూమి వణుకుతున్నంత పనవుతుందని. ఇంతకీ ఈ ఐదేళ్లలో ఏం జరగబోతోంది? ఐదేళ్లలో తొంభై తొమ్మిది శాతం ఉద్యోగులు మటాషేనా? ఏఐ ఈ పేరు ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా రీసౌండ్ లా వినిపిస్తుంది. నిద్ర లేచింది మొదలు పడుకునే వరకు కృత్రిమ మేధతో ఎన్నో పనులు మన ప్రమేయం లేకుండానే జరిగే ఈ పనులన్నీ రోజు రోజుకు పెరుగుతున్నాయి. అన్ని రంగాల్లో ఏఐ జెట్ స్పీడ్ తో దూసుకెళ్తుంది. భవిష్యత్లో ఏఐతో IT రంగంలో ఉద్యోగుల సీట్లకు ఎసరేనని చాలా సర్వేలు భయపెడుతుంటే దాదాపు తొంభై తొమ్మిది శాతం ఉద్యోగాలు ఫట్టేనని కొందరు నిపుణులు అంటున్నారు. రెండు వేల ముప్పై నాటికి ఏఐతో ప్రపంచ వ్యాప్తంగా దాదాపు అందరి ఉద్యోగాలు ఫట్ అవుతాయన్న అంచనాలు ఇప్పుడు ఎంప్లాయీస్ కు నిద్ర పట్టనివ్వడం లేదు. యుఎస్ లోని University of Louisville computer science professor Roman Yampolskiy వేసిన అంచనా ఇది. ఇక్కడ ఇంకో ఆప్షన్ కూడా ఉంటుందన్నారు నిపుణులు. లేబర్ మార్కెట్ అనేది పూర్తిగా నాశనమైపోతుందని, ఆ స్థానాన్ని ఏఐ ఆక్రమించుకున్నదని భవిష్యత్తు భయపెడుతోంది. ఇప్పటికే రోబోలు చాలా రంగాల్లో ఏఐతో పనిచేయడం మొదలు పెడుతున్నాయి. మానవ ఉద్యోగుల స్థానాన్ని భర్తీ చేస్తున్నాయి. దీంతో కంపెనీల నిర్వహణ చాలా సులభమవుతుంది, ఆదాయం పెరుగుతుంది. మేమే చేయని పని లేదంటూ ఏఐ హ్యూమనాయిడ్ రోబోట్స్ చాటుతున్నాయి. ఏఐని ఎంచుకోవడం ద్వారా కంపెనీలు తమ నెలవారీ ఖర్చులను తగ్గించుకుంటున్నాయి. ఇది ఆదాయం పెరిగేందుకు, పని నాణ్యతను పెంచుకునేందుకు కారణమవుతుంది. కోడర్లు, ప్రాంప్ట్ ఇంజనీర్ల అవసరం లేకుండా ఏఐలోని కృత్రిమ మేధ ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇది మనిషి మెదడుకు పోటీ పడుతుందన్నది నిపుణుల అంచనా. అన్ని రంగాల్లో ఏఐ విస్తరిస్తున్న కొద్దీ నిరుద్యోగం పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. రెండు వేల ముప్పై నాటికి దాదాపు అన్ని రంగాల్లోనూ కృత్రిమ మేధ, రోబోల వినియోగం పెరుగుతుంది. ఇది ఆటోమేషన్ విప్లవానికి దారితీస్తుంది. భౌతిక నష్టాన్ని, ఆలోచనను దూరం చేస్తుంది. ముందుగా వైట్ కాలర్ జాబ్స్ కు ఈ దెబ్బ గట్టిగా తగలొచ్చని అంటున్నారు. ఇందులో ప్లాన్ బి ఆప్షన్ కూడా ఉండదు. ఏఐతో ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలు ప్రభుత్వాలకు పెన్ సవాల్ ఎదురు కానుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిరుద్యోగం పెరగడంతో ప్రభుత్వాలపై ఒత్తిడి తీవ్రతమవుతుంది. గవర్నమెంట్లకు పాలసీ మేకింగ్ కు ఇది గడ్డుకాలం కాబోతుందని అంచనా వేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోనే ఉద్యోగులకు పెను సవాల్ ఎదురు కాబోతుందన్నది మాత్రం దీన్ని బట్టి స్పష్టమవుతుంది.